అందరికీ నమస్కారం. ఇది Catalyst S P channel ఇస్తే వ్యూస్ భయంకరంగా వస్తాయి. బట్ మెయిన్ ఛానల్ నాకు ఎందుకు ఇవ్వబుద్ధి కావట్లేదు. ఇటువంటివి ఎక్కడో ఎవరో దిక్కుమాలిన పనికి మిగతా డిస్టర్బ్ అవుతారు. అందుకే క్రైమ్ అవేర్నెస్ ఛానల్ ఇస్తున్నాను. నాగరా శివనాగరాజు మాధురి భార్యాభర్తలు రెండు వేల ఏడులో పెళ్ళైంది. వీళ్ళది దుగ్గిరాల మండలం చివులూరు. అతను ఉల్లిపాయల వ్యాపారం చేస్తూ ఉండేవాడు. ఆ తర్వాత ఈమెమో కుటుంబ పోషణ నిమిత్తం విజయవాడ ఒక థియేటర్లో టికెట్ కౌంటర్లో కూర్చున్నాడు. అలా ఉన్న మూమెంట్లో ఆమెకు సత్తెనపల్లి చెందినట్టు గోపీనాథ్ పరిచయం అయ్యాడు. ఆ పరిచయం కాస్త ఇల్లీగల్ రిలేషన్. అప్పటికి ఇప్పటికి శివ ఆమె మాధురికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, మగ పిల్లలు. ఈ మధ్యలో ఇంకేమైంది, గోపితో ఇల్లీగల్ రిలేషన్ వల్ల భర్త చేసే ఉల్లిపాయలు అమ్ముకునే పని నచ్చక మొత్తానికి ఎలానో గోపికి ట్రావెల్ బిజినెస్ ఉంది హైదరాబాద్లో, ఆడికెళ్ళి ఉండని చెప్పేసి పంపించాను. బాగానే ఉన్నాడు, అంత బాగానే సాగుతుంది. ఏ రకంగా అతనే హైదరాబాద్లో ఉన్నాడు, ఈమె ఇక్కడ ఉంది. అండ్ గోపితో రాసలీలలో కానిస్తూనే ఉంది. ఈమెకున్నటువంటి కామ పిచ్చి, మద పిచ్చి నాకు చిరాకు వస్తుంది చవటానికి కూడా. ఎందుకంటే మొగుడిని రాత్రి చంపి రాత్రి అంతా కూడా పోర్ను అంటే బ్లూ ఫిల్మ్లు చూస్తా కూర్చుందంట. పోలీసులు చెప్తారు ఈ మాట, ఎంత దారుణం అసలు. సో పాయింట్కి వద్దాం. అతను హైదరాబాద్ నుంచి మరలా ఊరు వచ్చాడు. ఊరు వచ్చేసరికి ఏమైంది, అతనికి అప్పటికే తెలిసిపోయింది గోపితో రిలేషన్లో ఉంది, ఇక నన్ను పక్కన పెట్టి ఎంజాయ్ చేస్తున్నాను. నేను గతంలో చాలాసార్లు ఇదే చెప్పాను. అలా మీకు పక్కా ఆధారాలు ఉంటే ఇంక దూరం పెట్టేయండి, పర్మనెంట్గా డైవర్స్ ఇస్తారా లేదా పెద్దల సమక్షంలో పెట్టి విడిపోతారా చేయండి, అంతే తప్ప అగైన్ మరలా వాళ్ళతోనే కలిసి ఉంటే చంపటం ఎరా బాబు జరిగేదని కూడా చెప్పారు. ఈరోజు జరిగింది అదే. సో గోపితో కలవటం కుదరట్లేదు ఈమెకి, ఎందుకు భర్త వచ్చేసాడు కాబట్టి. ఇక చీటికి మాటికి ఇద్దరి మధ్య గొడవలు అవుతూ ఉన్నాయి. ఇది చుట్టుపక్కల కూడా గమనించున్నారు. ఈ మూమెంట్లో ఇక ఇరవై మత్తు బిళ్ళలు పట్టుకొచ్చి బిర్యానీ వండి ఆ బిర్యానీలో కలిపి ఆ మత్తు బిళ్ళలు కలిపేసి ఆ బిర్యానీ మొగుడికి పెట్టేసింది మొన్న నైటు. దాన్ని ఇక మొగుడు తిన్న తర్వాత నిద్రపోతున్నాడు, మత్తు బిళ్ళలు కలిపింది కదా, సో బాగా నిద్రలోకి వెళ్ళిపోయాడు. అప్పుడు అనుకున్న దాని ప్రకారం మొన్న నైట్ లెవెన్ థర్టీ గోపి వచ్చాడు. వచ్చి రాగానే గోపి ఏమో ఈ శివనాగరాజు గుండెల మీద కూర్చుంటే ఇక ఈమె దిండు తీసుకొచ్చి గట్టిగా ముఖమంతా అదిమేసి ఊపిరాడకుండా చేసేసి ఆ మనిషిని చంపేశారు. చంపేసాడని డిసైడ్ అయిన తర్వాత గోపి వెళ్ళిపోయాడు. ఇక ఈమె కింద చక్క కూర్చొని మొబైల్లో మొత్తం పోర్ను బ్లూ ఫిల్మ్లు చూస్తా కూర్చుందంట. ఇక తెల్లవారుజాము నాలుగింటప్పుడు ఏడుపులు పెడబొబ్బులు. సడన్గా నా భర్త చనిపోయాడు, ఊపిరాడతలేదు, మనిషి స్పృహలో లేడని చెప్పేసి చుట్టుపక్కల వాళ్ళు వీళ్ళు వచ్చారు, చూశారు, అంతా కూడా హార్ట్ అటాక్తో చనిపోయాడని చెప్పేసి అనుకున్నారు. ఈలోపు ఈ శివనాగరాజు ఫ్రెండ్స్ వచ్చారు. వాళ్ళు ఖచ్చితంగా డిస్కస్ చేస్తుంటాడు కదా భార్య గురించి. వాళ్ళకి డౌట్ వచ్చింది. మొత్తం చెక్ చేస్తే ఈ మెడ దగ్గర చెవి దగ్గర ఏదో తేడాగా ఉంది, అండ్ చెవిలోంచి బ్లడ్ వస్తుంది. అది వాళ్ళు గమనించి ఏం చేశారు, శివనాగరాజు తండ్రికి చెప్పారు. వాళ్ళ ఆవిడ మీద అనుమానం వ్యక్తం చేశారు గతంలోనే, అంటే ఇద్దరు పచ్చి పడతలేదు, దీనికి ఎవరితో రిలేషన్ ఉంది, మాకు ఏదో తేడాగా ఉంది బాబాయ్ అని చెప్పేసి చెప్పారు. ఇక శివనాగరాజు వాళ్ళ నాన్న ఏం చేశాడు, పోలీసు కంప్లైంట్ ఇచ్చాడు. గతంలో చాలాసార్లు చెప్పా, భర్త చనిపోతే భార్య మీద, భార్య చనిపోతే భర్త మీద, వీళ్ళకి సంబంధించి ఏదైనా ఇదే పిల్లల మీద, పిల్లలకి ఏమైనా అయితే వీళ్ళ మీద. ఫస్ట్ ఇక్కడే ఇన్వెస్టిగేషన్ నడిచింది. అలా చనిపోయింది భర్త కదా, దాని భార్య మీద అనుమానం. ఆ వేలో ముందు ఫోన్ తీసుకుంటే ఆ ఫోన్ హిస్టరీ చూస్తే నైట్ అయితే బ్లూ ఫిల్మ్ చూస్తాను, ఏదో తేడా కొందరు బాబు నేను ప్రాపర్గా విచారిస్తే అప్పుడు చెప్పాను, నా లవరుకి నాకు మధ్య మా మొగుడు అడ్డొస్తాడు, అందుకే చంపేశాను. సో జైల్లో ఉన్నారు ఆ ఎవరు, ఈమె మాధురి అండ్ గోపి ఇద్దరు. ఇప్పుడు ఆ పిల్లల పరిస్థితి ఏంటి? కామా నా తురానా నా సిగ్గు నా లజ్జ, మీ బతుకులు తగలయ్యా, బిడ్డలు అన్యాయం అయిపోతున్నారు. అండ్ ఒరే బాబు, ఆడోళ్ళైనా మగోళ్ళైనా మీ భర్తలో భార్యలో తేడా వేరే రిలేషన్ ఉన్నారనుకుంటే హ్యాపీగా వాళ్ళతో ఉండి నన్ను పంపించేసేయండి. మీరు అలాగే ఉండి అన్యాయంగా బలి కాకండి. మొన్న మీర్పేట మాధుర్య మాధవిన పాపం ఆమెను చంపితాడు, ఎలాగైనా వేరే రిలేషన్ పెట్టుకొని చంపేశాడా? తర్వాత నేను కుకటిపల్లిలో ఆ మొగుడిని ఎవరో ఒక ఆమె చంపింది. ఏంద్ర అంటే అనుమానించి నానా రకాల రభస పెడుతున్నాడంట. అతను వారం కింద కంప్లైంట్ ఇచ్చాడు, నా భార్య నేను చంపేలా ఉందని, పట్టించుకోలే. ఈలోపు భార్య వాడిని అతను చంపింది. ఈరోజు ఇక్కడ భార్య లవర్ కలిపేసి భర్తను చంపేశారు.